ఒక చిన్నది మన ముద్రగడ పద్మనాభం గారు అమ్మాయి ఆల్రెడీ చెప్పింది, ఎందుకంటే ఆయన గురించి నేను మాట్లాడను. రంగారాధా మిత్రమండలి నా మిత్రుడు బుల్లెట్ ధర్మారావు గారు మాట్లాడతారు.
మీడియా మిత్రులందరూ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నా పేరు బుల్లెట్ ధర్మారావు. నేను వంగవీటి మోహన్ రంగా గారి అనుచరుని, రాధారంగా మిత్ర రాష్ట్ర అధ్యక్షుడిని. ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారిని కోల్పోయాం. ఆయన ఏ విధంగా అన్ని కులాలను కలుపుకుని అన్ని రకాలుగా నడిచేవారో వంగవీటి మోహన్ రంగా గారు అదే స్థాయిలో అదే ఇమేజ్ ఉన్న నాయకుడు ఇవాళ మనకంటూ వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి మేము రాధారంగ మీద రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం చిత్తూరు జిల్లా వరకు కమిటీలు వేసామండి. అందరం కూడా ముక్తఖండంతో జనసేనకి మద్దతు తెలియజేయాలని రాధారంగ మిత్రుల తరఫున మచిలీపట్నం ఆవిర్భావ సభలో మేము ప్రకటించడమే కాకుండా గౌరవనీయుల పిసి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారితో కూడా వంగవీటి మోహన్ రంగా గారికి దండయించడం జరిగింది. అలాగే మేము ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారికి మేము బాసటగా నిలిచాము. ఈ రోజున మచిలీపట్నం నుంచి నిన్న 4 రోజులు అయిందండి క్యాంపెయిన్ చేస్తున్నాను. పిఠాపురంలో ఇంటింటికి తిరుగుతూ నేను ఓట్లు అభ్యర్థిస్తూ తిరుగుతున్నామండి. అలాగే మేము వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని పూర్తిగా ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే ఆనాడు వంగవీటి మోహన్ రంగా మా ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగా గారి జిల్లా పేరు పెట్టమని రాష్ట్ర వ్యాప్తంగా 7,000 అప్లికేషన్ ఇస్తే తుంగలో దొక్కేసి చెత్త బుట్టలో పడేశాడు మన చెత్త ముఖ్యమంత్రి గారు. మరి చాలా బాధతో మేము ఎంతో మరి ఆ రోజునే అయ్యా మా యొక్క ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగా గారి జిల్లా పేరు పెట్టమని 7,000 అప్లికేషన్ ఇస్తే ఎందుకు మీరు విధంగా తర్వాత చూద్దామని చెప్పి నా మీనమేషాలు లెక్కెట్టారే కానీ మాకు నిజమైన మాకు న్యాయం చేయలేకపోయినా ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వానికి పూర్తిగా వ్యతిరేకిస్తూ రాధారంగ మిత్రమండలి వైఎస్ఆర్కి ఎటువంటి పరిస్థితి మద్దతు తెలియజేయకుండా మేము చిత్తు చిత్తుగా వాడగొట్టాలనే ఒక నిర్ణయం తీసుకుని అన్ని కాపు సంఘాలు రాధారంగ మిత్ర అందరూ కూడా కలిపి ఒక తీర్మానం చేసి జనసేనకి మద్దతు తెలియజేయని ప్రకటించామండి. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మేము రాధారంగ మిత్రం కానీ ఒకటేనండి, పవన్ కళ్యాణ్ గారు మచ్చలేని మనిషి, వైట్ కాలర్. ఈ రోజున ఆయన చెమటోర్చి ఎండనక వాననక తడిసి సంపాదించిన డబ్బు ఆత్మహత్య చేసిన రైతులకి 1,00,000 రూపాయలు ఇచ్చిన మహోన్నత వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారే. అలాగే శ్రీకాకుళంలో మరి మత్స్యకారులు, పల్లికారులు అంటాం, అగ్నికుల క్షత్రులు, వారి బోట్లు తగలబడిపోతే 60 బోట్లకి ఒక్కొక్కరికి 50,000 రూపాయలు ఇచ్చి ఉదారత చాటుకున్న మా పవన్ కళ్యాణ్ గారు మనుషున్న మహారాజు. అలాగే చెప్పుకుంటే ఎన్నో చేసుకుంటూ వచ్చారు ఆయన. ఎప్పుడో ఇల్లు కూల్చేశారు కక్షతో, వాళ్ళందరూ కూడా తగిన న్యాయం చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇలా ఎన్నో ఎన్నో చేశారు. ఏమండి ఆయనకి ఏం కర్మండి, ఈ రోజున ఇంట్లో పడుకుంటే జరగదా? పేద ప్రజలు ఈ విధంగా రాష్ట్రం చాలా ఆగమ్య గోచరంగా తయారైంది, చాలా దరిద్రం పట్టింది. ఎటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఆంధ్ర ప్రజల మార్పు కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నడుం బిగించి వస్తే కొంతమంది పాలేటి కాపులు, దొంగ కాపులు, రెడ్డి కాపులు అనేవాళ్ళు మేమేదో వచ్చామని చెప్పి చెప్తున్నారు. ఎవరు కూడా అసలైన కాపులు కానీ రంగా గారి అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ గారే ఉన్నాము. వారు చెప్పేది కూడా దీని ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆడించే నాటకం. ఎవరు కూడా తస్మాత్ జాగ్రత్త, నమ్మొద్దు. దయచేసి ఒరిజినల్ కాపులు, అసలైన కాపులు పవన్ కళ్యాణ్ గారు వెంటే ఉన్నారండి. ఈ యొక్క ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్తాం. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం చావో రేవో, ఆయన తీసుకున్న ఏ నిర్ణయానికైనా మేము కట్టుబడి ఉన్నాం. ఆయన 21 సీట్లు కూడా 100% మేము రాధారంగం రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. కోటి మంది పైగా ఉన్నారండి రాధారంగ మిత్రుల సభ్యులు. అందులో ఒక కులం కాదండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గ, ముస్లిం మైనార్టీలో ఉన్నారండి. అన్ని కులాల్లో రంగా గారికి అభిమానులు ఉన్నారు కాబట్టి ఇవాళ తెలుగు రెండు రాష్ట్రాల్లో 2,50,000 విగ్రహాలు ఉన్న ఏకైక మోహన్ రెడ్డి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన ఆశయాలు, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి మేము రాధారంగ మిత్ర మండలి పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలియజేశాం. మరి రాబోయే రోజుల్లో మేము ఇవాళ పిఠాపురం 4వ రోజు ప్రచారం చేస్తుంటే నీరాజనాలు పడుతున్నారు ఇంటింటికి. మేము ఒకటే బాధపడుతున్నాం, ఇవాళ మేము పిఠాపురంలో పుట్టలేదని బాధపడుతున్నాం. నిజంగా పుట్టుంటే ఆ కష్టజీవి ఆ పవన్ కళ్యాణ్ గారికి ఓటేసి మేము రుణం తీర్చుకునేవాళ్ళం. ఆ అవకాశం లేదని మేము బాధపడుతూ ఇప్పటికైనా తరుణం మించిపోలేదని మొత్తం పిఠాపురంలో ఉన్న అందరిని కూడా తాటి మీద తీసుకొచ్చి మీ యొక్క పిఠాపురం ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్నారమ్మా, మీరు తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గ్లాసు గుర్తైన ఉదయ్ శ్రీనివాస్ గారికి 2, ఆయన 4వ నెంబరు బ్యాలెట్ పేపర్ లో 9వ నెంబర్ ఉదయ్ శ్రీనివాస్ గారి గాజు గ్లాసు గుర్తేస్తే బాగా ఎగిరిపోవాలి. ఆ టైప్ లో మేము ప్రచారం చేస్తూ 4 రోజులుగా వచ్చామండి. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్న కూటమి అభ్యర్థులు ఎవరైనా సరే, కొండబాబు గారికైనా, ఏ బీజేపీ అయినా, టీడీపీ అయినా, మేము పూర్తిగా పవన్ కళ్యాణ్ గారిని బట్టే రాధారంగ మిత్రులు మద్దతు తెలియజేశామండి. పవన్ కళ్యాణ్ గారు తీసిన నిర్ణయం శిరోధార్యం, ఆయన వెనకే మేము నడుస్తాం. మా చావో రేవో పవన్ కళ్యాణ్ గారితోనే మా యొక్క ప్రయాణం. కాబట్టి రాధారంగ మిత్రులు, రంగా గారి అభిమానులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారికి, జనసేనకి, కూటమి అభ్యర్థులు బీజేపీ, తెలుగుదేశం అభ్యర్థులకి అఖండ మెజార్టీతో గెలిపించి మా వంతు మేము రుణం తీర్చుకుంటామని సవినయంగా తెలియజేసుకున్నాం. అలాగే ముద్రగడ పద్మనాభం గురించి మాట్లాడేది ఏం లేదండి, ఆయన ఆల్రెడీ జీరో అయిపోయిన వ్యక్తి. చచ్చిన పావులు ఇంకెంతకాలం చంపుతాం. ఇవాళ చిన్న పిల్లలు, నిక్కరేసిన పిల్లలు కూడా కొడుతున్నారు. అయ్యా పళ్ళాలు కొట్టమంటే పళ్ళాలు కొట్టాం, దీపాలు ఆడమంటే దీపాలు ఆడిపాం, అనేక రకాల ఉద్యమాలు చేశాం నిన్ను నమ్మి. ఇవాళ మా కాపు జాతిని నిర్వీర్యం చేసి భ్రష్టు పట్టించావు. ఇవాళ నీ ఇంట్లో నీ కూతురే, నీ కన్న కూతురే కారాంతి నా సోదరి ఇవాళ బయటకు వచ్చే నిజమైన కాపు బిడ్డ, ఒరిజినల్ రక్తం, అది అసలైన ముద్రగడ పద్మనాభం కూతురు అనిపించుకుంది. ఆ క్రాంతికి రాధారంగ మిత్ర పూర్తి మద్దతు ఉన్నాం. ఇవాళ.